అండి, ఈరోజు బుడ్డా రాజశేఖర రెడ్డి గారు, నేను తెలుగుగంగ వెలుగోడుకి ఇక్కడ గేట్లు ఎత్తడానికి ఇక్కడికి రావడము, రైతులందరినీ కూడా ఈ విధంగా కలుసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా ఒకటే మాట చెప్పినారు, మనం దేవుడికి ఎట్లయితే హారతులు ఇచ్చి దండం పెట్టుకుంటామో అదేవిధంగా గంగా తల్లికి కూడా మనం అదే విధంగా మనము పూజలు చేయాలని చెప్పి ఆయన మాట అన్నారు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాము రైతుల పరిస్థితి గత 5 సంవత్సరాల్లో ఎంత దీనంగా ఉన్నిందో, రైతుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నిందో, రైతుల ఆత్మహత్యలు ఎంత పెద్ద స్థాయిలో గత 5 సంవత్సరాలు మనం ఎన్ని విధాలుగా పెరిగినాయి అనేది కూడా మనం చూడడం జరిగింది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రాయలసీమలో ముఖ్యంగా మన ప్రాంతంలో రైతులను బాగుపడాలంటే ఏ విధంగా ఏం పనులు చేయాలా, ప్రాజెక్టులు ఏ విధంగా పూర్తి చేయాలా, రైతులను ఏ విధంగా ఆదుకోవాలనేది కూడా స్పష్టంగా ఈరోజు ఆయనకు ఒక అవగాహన ఉండడమే కాకుండా మా అందరినీ కూడా భాగస్వాములు చేసి ఈరోజు ఈ జలహారతి ఇవ్వడానికి ఇక్కడికి రావడం, గేట్లు ఓపెన్ చేయడం అనేది కూడా మా అందరికి కూడా చాలా తృప్తిగా ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ప్రజలు పడిన ఇబ్బందులు కళ్ళారా చూసినాం. రైతులకి నీళ్ళు అనేది ఎంత అవసరం అనేది కళ్ళారా చూడడం జరిగింది. మేము ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రైతులకి నీళ్ళు ఇప్పించడానికి ఎన్నో సందర్భాల్లో కలెక్టర్లతో కొట్లాడి రోడ్ల మీదకి వచ్చి సాధించుకొని నీళ్లు తెప్పించుకునే పరిస్థితి కూడా చూడడం జరిగింది. కానీ ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు కేవలము మా మీద బురద జల్లడము, మా మీద తప్పుడు ప్రచారాలు చేయడమే తప్ప వైసీపీ నాయకులు ఇప్పటి వరకు రైతులు పడే ఇబ్బందులు ఏమన్నా గురించి దాని గురించి ఏమన్నా మాట్లాడినారా? ప్రజలకు కావాల్సినవి ఏమన్నా అడిగినారా? లేదు. ఎంతసేపు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల పైన, చంద్రబాబు నాయుడు గారి పైన దృష్టి పెట్టి వాళ్ళని తిట్టడమే పనిగా పెట్టుకున్నారే తప్ప మేము కేవలం ప్రజా సమస్యల గురించి మాత్రమే ఆలోచిస్తున్నాం. మేము కూడా మీలాగే మీ మీద దృష్టి పెట్టాలని మేము అనుకోయింటే ఈరోజు బుడ్డా రాజశేఖర రెడ్డి గారు నేను ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. ఇద్దరం కూడా కాన్స్టిట్యున్సీలో కూర్చొని ఎవరి మీద కేసులు పెట్టాలా, ఎవరిని జైల్లో పెట్టాలని చెప్పి కూడా ఇద్దరికి చాలా పనులు ఉన్నాయి. కానీ ఈరోజు అవన్నీ కూడా పక్కన పెట్టి కేవలం అధికారంలోకి రావడానికి కారణము ప్రజా సమస్యలు తీర్చడం, దాని మీద దృష్టి పెట్టి ఈరోజు ముందుకెళ్లడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న ఐఏబీ మీటింగ్లో కూడా మాట్లాడుకోవడం జరిగింది. ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా కలెక్టర్తో సహా మంత్రులతో సహా అందరూ కూడా రైతులు పడే ఇబ్బందుల గురించి మాట్లాడినారు, అధికారులను క్వశ్చన్ చేస్తున్నారు. అన్ని విధాలుగా డిస్కషన్ చాలా బ్రహ్మాండంగా జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా ఐఏబీ మీటింగ్లో ఈ విధంగా ఎమ్మెల్యేలు మాట్లాడినారా? గత 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా వైసీపీ నాయకులు ప్రజా సమస్యల గురించి లేకపోతే రైతులు పడే ఇబ్బందుల గురించి మాట్లాడినారా? లేదు. కానీ ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఏ విధంగా కేవలం గేట్ల ఎత్తడానికి, అది చాలా చిన్నగా అనిపించినా కూడా చంద్రబాబు నాయుడు గారు అన్ని కార్యక్రమాలు కూడా పక్కన పెట్టుకుని గేట్లు ఎత్తడము, వెంటనే చెప్పిన వెంటనే కూడా ఆయన రావడం జరిగింది. దీన్ని బట్టి అర్థమవుతుంది మన రైతుల మీద ఎంత దృష్టి పెడుతున్నారు, మన రైతుల మీద ఎంత ప్రేమ ఉంది చంద్రబాబు నాయుడు గారు అనేది కూడా చాలా స్పష్టంగా అర్థం. ఒకటే చెప్పినాం, ఇప్పుడు ఎట్లా ఫ్లడ్ వాటర్ అంతా కూడా కిందికి వదులుతున్నారు కాబట్టి మీరు కడపకి వెళ్లాల్సిన బ్రహ్మసాగర్ అవన్నీ కూడా నింపేసి పెట్టుకుంటే మళ్ళీ తర్వాత మనకి ఫ్యూచర్లో నీళ్ళు అవసరం ఉన్నప్పుడు కంగారు కంగారుగా నీళ్లు కిందికి తీసుకుపోవాలనే దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి ఇక్కడ ఉన్న వాళ్ళకి నీళ్లు రానికుండా చేసే పరిస్థితి ఉంటుంది. సో ముందుగానే కడప జిల్లాలో కానీ నెల్లూరులో కానీ ఎక్కడైతే డ్యాములు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్గా ఫుల్ఫిల్ చేసేయమని చెప్పి ఇప్పుడు కూడా అధికారులకి మొన్న ఐఏబీ మీటింగ్లో మేము అందరం కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనకి ఫ్లడ్ వాటర్ వచ్చాయి కాబట్టి మరి ఇందాక బుడ్డ రాజశేఖర రెడ్డి గారు కూడా నాకు మొత్తం మామ కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏ విధంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్స్ట్రా ఫండ్స్ తీసుకొచ్చి ఏ విధంగా మరి గేట్లు ఎత్తే విషయంలో కావచ్చు అవన్నీ కొత్త కొత్తవి తీసుకొచ్చి పెట్టామని చెప్పి కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తప్పకుండా మా అందరికి కూడా నమ్మకం ఉంది, చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించిన ఏ విషయం అడిగినా కూడా వెంటనే స్పందిస్తారన్న నమ్మకం మాకుంది, మా ప్రభుత్వానికి ఉంది. తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వము రాయలసీమలో ఉన్న రైతుల దాని మీద దృష్టి పెట్టి వాళ్ళ సమస్యల మీద దృష్టి పెట్టి కేవలం సాగునీటి ప్రాజెక్టులే కాకుండా పరిశ్రమలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, అన్ని విధాలుగా కూడా డెవలప్మెంట్ విషయంలో మేము ముందుంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి రైతులందరి తరపు నుంచి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి బుడ్డ రాజశేఖర రెడ్డి గారు కూడా ఈరోజు మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు ప్రాజెక్ట్ చైర్మన్కి అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
పరమేశ్వరేः గోప్రదత్తంగాయాः విష్ణుపత్నీం మహేం దేవీం మాధవేः మాధవప్రియాः లక్ష్మీం ప్రియసఖీం దేవీం నమామి వల్లభాः. ధనుర్ధరా విద్మహే సర్వసిద్ధే ధీమహి తన్నో ధరాः ప్రచోదయాత్. ఇక్షశాలవసద్భవలాఢ్యే పార్జాతర్శోభితమూలే స్వర్ణాత్తమన్యమంతా మధ్యే చింతయే సకల్లోకధరిత్రేः శ్యామాం విచిత్రాం సుకరత్నభూషితాం తుంగపయోధ్వజానితాः ఇందేవరాక్షీం నవసాలమంజలేः అయం శ్రీమహాదేవతాభ్యో నమో నమః. కావేరీ తుంగభద్రా చ గంగా భవానీ దేవతాభ్యో నమో నమః.